నా పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ Water డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు నారాయణఖేడ్ దగ్గర పిట్లం మండలం తిమ్మానగర్ అనే గ్రామంలో విఠల్ అనే రైతుకు మేము సర్వే చేసిన పాయింట్ అండి. ఈ రైతు గతంలో తనకున్న ఈ 4 ఎకరాల పొలంలో దాదాపు 4 బోర్లు వేస్తే 4 బోర్లలో కూడా చుక్క నీళ్ళు రాలేదండి. తర్వాత జియాలజిస్ట్ని సంప్రదించడం వల్ల ఈరోజు తనకు దాదాపు కేవలం 300 ఫీట్ల లోపలనే 2 ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. సో రైతులారా, మీరు గమనించండి, ఈ 4 ఎకరాల పొలంలో 4 బోర్లు ఫెయిల్ అయిన పొలంలో కూడా ఒక జియాలజిస్ట్లను సంప్రదించడం వల్ల అతనికి మంచిగా 2 ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. గతంలో ఈ బోర్లు ఫెయిల్ అవ్వడానికి కారణాలు ఏంటంటే, తన పొలము బ్లాక్ కాటన్ సాయిల్ అని, అంటే నల్లరేగడి నేల. జనరల్గా నల్లరేగడి నేల అనగానే మనకేమైతుందంటే Water అనేది, గ్రౌండ్ Water అనేది తక్కువ ఉంటుందండి. మీకు చాలాసార్లు చెప్పాను ఈ విషయము. కారణం ఏంటంటే జనరల్గా నల్లరేగడి నేలల్లో మనకు బంకమన్ను ఉంటుందండి. ఆ బంకమన్ను ఏంటంటే వర్షాలు పడిన తర్వాత ఒక గంట తర్వాత నీళ్ళు అనేది లోపలికి ఇంకే పరిస్థితి ఉండక ఎక్కువ గ్రౌండ్ లెవెల్కి పోయి నీళ్ళు వెళ్ళవండి. రెండోది, లోపలికి వెళ్ళిన నీళ్ళు కూడా ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి ప్రయాణం చేయనండి. దీన్నే మనము పొరాసిటీ పర్మియబిలిటీ అంటాము. అలాగే చౌడు నేలల్లో కూడా అదే పరిస్థితి ఉంటుందండి. అలా కాకుండా మనకు ఎర్ర నేలలు, ఇసుక నేలల్లో ఏమైతే అంటే వర్షపు నీళ్ళు అనేది లోపలికి బాగా ఇంకడము, ప్రయాణం చేయడం వల్ల బోర్లు ఎక్కువ సక్సెస్ అవుతుంటాయి. సో జియాలజిస్ట్ అనే వాళ్ళు చూడండి, సర్వేకి వెళ్ళినప్పుడు అక్కడ ఉండే కండిషన్ అంటే అక్కడ ఉండే టాప్ సాయిల్ ఏముంది, అక్కడ ఉండే రాక్ స్ట్రక్చర్స్ ఏమున్నాయి, ఫార్మేషన్ ఏముంది, అక్కడ రీఛార్జ్ కండిషన్స్ ఏమున్నాయి, తర్వాత మీన్ సీ లెవెల్ ఏ విధంగా ఉంది, ఇవెల్లా గమనించి మీకు పాయింట్లు ఇస్తారు. కాబట్టి మీకు పడ్డ నీళ్ళు కూడా లైఫ్ లాంగ్ ఉండడానికి అవకాశం ఉంటుందండి. అదే మీరు రాయి కడ్డీలు, టెంకాయల ద్వారా సర్వే చేయించుకుంటే ఏమవుతుందంటే ఏ పరిస్థితుల్లో అక్కడ నీళ్ళు పడ్డాయో ఆ ఒక వాళ్ళకి ఐడియా ఉండదు. కాబట్టి పడ్డ నీళ్ళకు కూడా లైఫ్ తక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు మీరు మీకు అందుబాటులో ఉన్న జియాలజిస్ట్ను సంప్రదించడం మంచిదండి. Thank you.